హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to BLM media. నేను మీ anchor rachana. మరి ప్రస్తుతం చూసుకుంటే 4-5 రోజుల నుంచి అయితే సో వీళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు. ఏ ఛానల్లో చూసినా ఈ అమ్మాయి మాత్రం కనిపిస్తుంది. అమ్మాయి ఎవరు? గౌతమి చౌదరి. మరి గౌతమి చౌదరి గురించి మాట్లాడుకునే ముందు మరి తను ఏం మాట్లాడింది? Rithu Chowdary గురించి మాట్లాడింది. Rithu Chowdary bigg boss 9లో లోపల ఆట ఆడుతుంది. మరి గేమ్ ప్రకారంగా చూసుకుంటే లోపల రీతు గేమ్ ఆడుతుందా లేకపోతే బయట ఈ గౌతమి చౌదరి గేమ్ ఆడుతుందా అర్థమవుతలేదు. మరి డబ్బు కోసం ఆటలు ఆడే ఆట అనిపిస్తుంది నాకు ఇక్కడ చూసుకుంటే. నిన్నటిదాకా రీతు చౌదరిని నెగటివ్ అయిపోయింది. గౌతమి చౌదరి వల్ల Rithu Chowdary నెగటివ్ అయిపోయింది. సరే, ఒకటి మాట మాట్లాడుకుందాం. లిఫ్ట్లో వచ్చేటప్పుడు Rithu Chowdary ఒక్కసారి వచ్చింది. ఈరోజు Dharma Mahesh బయటికి వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. తను మాట్లాడకపోయి ఉంటే Rithu Chowdary తప్పు చేసిన అమ్మాయి అని ప్రతి ఒక్కరు అనుకున్నారు. ఎప్పుడైతే Dharma Mahesh బయటకు వచ్చి మాట్లాడిండో అప్పుడు అసలైన నిజాలు బయటికి వచ్చినాయి. ఎందుకు అనంటే 2 వీడియోలు బయటికి రిలీజ్ చేసింది. ఒక వీడియోలో చాలా క్లారిటీగా Rithu Chowdary కనిపిస్తుంది మనకి, ఇంకో 2 వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు. ధర్మ చెప్పిండు వాళ్ళిద్దరూ వేరు, Rithu Chowdary ఒక్కసారి వచ్చింది, ఇంకొక వచ్చిన అమ్మాయి వేరు అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క గౌతమి చౌదరి డబ్బు కోసం రీతు చౌదరిని ఇలా బ్లేమ్ చేస్తుందా అని క్లారిటీగా అర్థమవుతుంది. ఇదంతా పెద్ద స్కెచ్ కేవలం డబ్బు కోసము. ఇక్కడ చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు, ధర్మ ఎంగిలి ప్లేట్లో మూర్తి ఎందుకు తిన్నాడు ఇక్కడ కనిపిస్తుందా? అసలు మూర్తి ఎవరు? జర్నలిస్ట్ మూర్తి. తనకి గౌతమి చౌదరికి సంబంధం ఏమిటి?
ఇక్కడ చూస్తే అర్థం అవ్వచ్చు. సరే, ఒక అమ్మాయి బయటికి వచ్చింది, అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నా అనే విధం వేరు. మరి గౌతమి చౌదరి వాళ్ళ ఇంటికి మూర్తి ఎందుకు పోయిండు? మరి మహేష్ తిన్న ప్లేట్లో మూర్తి ఎందుకు తిన్నాడు? అంటే ఇన్ని రోజులు గౌతమి చౌదరి అన్నది ధర్మ మహేష్కి చాలా సంబంధాలు ఉన్నాయి, అమ్మాయిల పిచ్చి ఉంది అని మాట్లాడింది. మరి గౌతమి చౌదరికి ఏముంది? మూర్తికి గౌతమి చౌదరికి మధ్య ఏముంది? వాళ్ళ ఇంటికి పోయి లంచ్ చేయాల్సిన అవసరం ఏంటి? ధర్మ మహేష్ ప్లేట్లో తినాల్సిన అవసరం ఏంటి? అంటే ఆధారాలు బయటికి రావనుకున్నదా? నా దగ్గరే ఆధారాలు ఉన్నాయి, నేనే సీసీ కెమెరాలు పెట్టినా నాయే బయటకు వచ్చినాయి అనుకుందా? ఈరోజు ధర్మ మహేష్ బయటికి రాకపోతే ఈ ఆధారాలు ఉండేవా? అంటే ఇక్కడ క్లారిటీగా మనకు అర్థమైంది ఏంటి అంటే వీళ్ళిద్దరికీ సంబంధం ఉంది. మొన్న అన్నది కదా గౌతమి చౌదరి అన్నది, రీతు చౌదరికి ధర్మ మహేష్కి సంబంధాలు ఉన్నాయి అన్నది. మరి ఈరోజు మూర్తికి ఇంకా గౌతమి చౌదరికి ఏం సంబంధం ఉంది? ఏం సంబంధం లేనిది వాళ్ళ ఇంటికి పోయిండు. ఒక జర్నలిస్ట్గా నేను పెళ్లి చేసుకోలేదు, నేను ప్రజలకు అంకితం అని మాట్లాడిన మూర్తి ఈరోజు ఎవరికి అంకితం? గౌతమి చౌదరికి అంకితమా? ఈరోజు ఈయన ఆధారాలు బయట పెట్టకపోతే అంటే అందరూ నార్మల్గా మాట్లాడుకుందాం మనము. ఈ జనాలు కూడా ఏంటి అనంటే, అమ్మాయి వచ్చింది గౌతమి చౌదరి, 2 వీడియోలు రిలీజ్ చేయంగానే ఆ అమ్మాయి చాలా మంచిది, పాపం ఆ అమ్మాయిని మోసం చేసిండు ధర్మ, మోసం చేసిండు, అమ్మాయిల పిచ్చి ఉంది అనే విధంగాతోని 2 వీడియోలు రిలీజ్ చేసి అతన్ని మొత్తం బ్యాడ్ చేసింది గౌతమి చౌదరి. మరి నువ్వు చేసిందేంటి? గౌతమి చౌదరి చేసిందేంటి? మూర్తిని పక్కన పెట్టుకొని నడిపిస్తున్న ఆట. మరి నువ్వు అంటే ఇన్ని రోజులు మనం అనుకోవచ్చు, సరే ఒక అమ్మాయి ఒక జర్నలిస్ట్గా ఒక ఛానల్కి వచ్చింది, సో సపోర్ట్ చేస్తుంది, సపోర్ట్ చేస్తున్నాడు మూర్తి అని అనుకోవచ్చు. ఇక్కడ ఆధారాలతో కనిపిస్తుంది మూర్తి గారు, నువ్వు వాళ్ళ ఇంటికి పోయి ధర్మ ప్లేట్లో తిన్నా ఎంగిలి ప్లేట్లో తిన్నది కనిపిస్తుంది క్లారిటీగా. వాళ్ళ అబ్బాయి కూడా తెలియదు అని అన్నాడు మూర్తి. మరి నీ ఆత్మ ఆడుకుందా? నేను అడుగుతున్నా, ఇప్పుడు నార్మల్గా వీడియో కూడా చూద్దాం ఒకసారి. వీడియో ప్లే చేసిన తర్వాత మాట్లాడుకుందాం దీని గురించి. అంటే మూర్తి live పెట్టుకొని ఆడిన ఆటలు కేవలం డబ్బు కోసము అని చెప్పుకోవచ్చు. ముందుగా మరి వాళ్ళ అబ్బాయి తెలియదు, వాళ్ళ అబ్బాయి ఎవరో కూడా తెలియదు అని అన్నాడు కదా. ముందు అసలు ఈ గౌతమి చౌదరి ఎవరో తెలియనట్టు యాక్టింగ్ చేసిండు. అంటే ఎన్నో ఉన్నాయి వార్తలు, ఎన్నో న్యూస్లు ఉన్నాయి, కానీ వీళ్ళది ఎందుకు హైలైట్ చేస్తున్నావు? అంటే మాట్లాడంగానే అయిపోయిందా గట్టిగా? అంటే ధర్మ ఏమంటున్నాడు అంటే, నా క్యారెక్టర్ నేను ఇండస్ట్రీలా నన్ను తొక్కేయాలని, అంటే ఇండస్ట్రీలో లేకుండా చెయ్యాలని ఈయనే ఆడుతున్న గేమ్, ఈయనే ఆడుతున్న గేమ్ ఎవరితో కలిపి? గౌతమి చౌదరితో కలిపి ఆడుతున్న ఆట, కేవలం డబ్బు కోసమే. వీడియో చూద్దాం ఫస్ట్. వాళ్ళ అబ్బాయి తెలియదు అన్నాడు కదా, ఆ వీడియో కూడా చూద్దాము. ముందుగా దీనికోసము తిన్నది కూడా ఆ వీడియో ఫస్ట్ చూద్దాం, తర్వాత వాళ్ళ అబ్బాయిది చూద్దాం.
ఆడియో ఆన్ చేసి.
ఇది ప్రూఫ్. ఈరోజు Dharma Mahesh తీసుకొచ్చిన ఆధారాలు ఇవి. ఇన్ని రోజులు Rithu Chowdary అని అమ్మాయితో తిరుగుతున్నాడు, వేరే ఎఫైర్స్ ఉన్నాయి, అమ్మాయిల పిచ్చి ఉంది అని ఆ అమ్మాయి గౌతమి చౌదరి బయట పెట్టిన వీడియోలు ఎంత వైరల్ అయినా మనకందరికీ తెలిసిందే. మరి ఈ వీడియో ఇప్పుడు ఎంత వైరల్ అవుతుందో ఇప్పుడు చూడాలి. ఈయనకేం పని వాళ్ళ ఇంట్లో? సో ఇప్పుడు ఇది కూడా చూద్దాం ఒకసారి. అంటే వాళ్ళ అబ్బాయి కూడా తెలీదు అని అన్నాడు కదా, సో ముందుగా అది మాట్లాడుకుందాం ఒకసారి, ఫుడ్ గురించి మాట్లాడుకుందాము. అసలు గౌతమి చౌదరి ఎవరో నాకు తెలియదు అన్నట్టుగా మాట్లాడిన మూర్తి మరి వాళ్ళ ఇంట్లోకి పోయి తిన్నాడు. వాళ్ళ ఇంట్లోకి నీకేం సంబంధం పోవడానికి? Rithu Chowdary వాళ్ళ ఇంటికి పోతే గౌతమి చౌదరి అన్నది నా ఫ్లాట్కి వచ్చింది, ఏం సంబంధం అని సంబంధం కలిపినావు. సరే ఫ్రెండ్స్ అవ్వచ్చు అని ఫ్రెండ్స్ అని చెప్పిండు, ఓకే, తప్పు అటు కూడా ఉంది, నేను కాదనట్లే. కానీ మరి మూర్తికి నీకున్న సంబంధం ఏంటి? మీ ఇంటికి ఎందుకు వచ్చిండు? నేను గౌతమి చౌదరిని అడుగుతున్నా, మీ ఇంటికి ఎందుకు వచ్చిండు?
ధర్మ బాబుని చూపించు అని అంటే గౌతమి చౌదరి వాళ్ళ మమ్మీ I'm sorry, ఏదన్నా ఉంటే తేల్చుకొని మాట్లాడు అని మాట్లాడుతుంది. ఏం తేల్చుకోవాలి? డివోర్స్ ఇచ్చి పైసలు కావాలా? మొత్తం పైస కోసం చేసే ఆట ఇక్కడ చాలా స్పష్టంగా చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఎన్నో వార్తలు ఉన్నాయి. ఈ వార్తను ఎందుకు తీసుకొస్తుండు మూర్తి? వీళ్ళని ఎందుకు కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు మూర్తి? ధర్మ వాళ్ళ డాడీకి కూడా ఫోన్ చేసిండు మూర్తి, ఇలా మీ ఎవరో మీడియాలో సపోర్ట్ చేస్తున్నారట కదా అది ఇదని మాట్లాడిండట కదా అది ఇదని. చాలా క్లారిటీగా స్పష్టంగా ఆయన చెప్పి ఫోన్ కట్ చేసిండు. ఎందుకు? నువ్వు సపోర్ట్ చేస్తున్నావని తెలుసు కాబట్టి ధర్మ వాళ్ళ డాడీకి. ఈ అబ్బాయి వీడియో కూడా చూద్దాం ఒకసారి బాబుది. మరి ఈయనెవరు? మూర్తి కాదా డ్యాన్స్ చేసేది? మూర్తి కాదా డ్యాన్స్ చేసేది? మూర్తి కాదా? మూర్తి ఆత్మ వచ్చి డ్యాన్స్ చేస్తుందా బాబుతోని? మూర్తి గారు మిమ్మల్ని అడుగుతున్నా నేను, మీరు కాదా? వాళ్ళ బాబు తెలీదు నాకు, వాళ్ళ బాబు ఎట్లుంటాడో కూడా నీకు తెలియదు. మరి ఇక్కడ ఆడింది ఎవరు? ఇక్కడ డ్యాన్స్ చేసింది ఎవరు? నీ ఆత్మ వచ్చి చేసిందా? అంటే నీ ఆధారాలు బయటికి రావనుకున్నావా? ఆయననే బయటికి తీసుకొచ్చి అంత నెగిటివ్ పోర్ట్రే చేద్దాం అనుకున్నావా? ఈ మధ్యకాలంలో చూద్దాం, అంటే నార్మల్గా అనుకుందాము, అమ్మాయికి అమ్మాయి శత్రువు ఉన్నారు అని చాలామంది అంటారు, అబ్బాయికి అబ్బాయి కూడా శత్రువు ఉన్నారు. ఇక్కడ ప్రూఫ్ కనిపిస్తుందిగా, మూర్తి ఇంకా Dharma Mahesh. మూర్తి ధర్మ మహేష్ని టార్గెట్ చేసిండు కేవలం గౌతమి చౌదరి కోసం, కేవలం డబ్బు కోసం. మూర్తి ఎన్నో వార్తలు ఉన్నాయి, ఇదే ఎందుకు పట్టుకొని కూర్చుంటున్నావు? నేను అడుగుతున్నా, వాళ్ళదే ఎందుకు కావాలి? ఎన్నో న్యూస్లు ఉన్నాయి కదా, ఏదో విధంగా మాట్లాడొచ్చు కదా, లోకం మీద ఎన్నో జరుగుతున్నాయి కదా, వాటికి ఎందుకు నిడవలేదు? ఇది పెట్టుకొని పైసా సంపాదించుదామనా, లేకపోతే ఆమెకి సపోర్ట్ ఏ విధంగా ఇస్తున్నావు? మరి డివోర్స్ కావాలి అని గౌతమి చౌదరి అన్నది. ఎందుకన్నది? మూర్తి ఆడించే ఆట అనుకోవచ్చా?
అనుకోవచ్చా? ఎందుకు అనంటే ప్రూఫ్గా కనిపిస్తుంది కదా, ప్రూఫ్గా కనిపిస్తుంది కదా ఇక్కడ. ఒక అమ్మాయి వచ్చింది, ఆమె బాధలుంది, అందుకే తోడున్నావా? ఏ విధంగా తోడున్నావు అమ్మాయికి, గౌతమి చౌదరికి? ఎన్నో న్యూస్లు ఉన్నాయి కదా, ఈ న్యూస్ పట్టుకొని ఎందుకు తిరుగుతున్నావు? ఏ విధంగా సపోర్ట్ ఇద్దామని తిరుగుతున్నావు మూర్తి? అన్ని క్వశ్చన్లు చేస్తున్నావు. అంబర్పేట శంకర్ అన్న కూడా ఫోన్ చేపించి అమ్మాయికి సపోర్ట్ విధంగా మాట్లాడినావు. ఎందుకు? నీ అడ్రస్ చెప్తున్నావు కదా, నీ ఆఫీస్ అడ్రస్, నేను ఇక్కడ ఉంటా, ఈ ప్లేస్లో ఉంటా, ఎవరు వస్తారో రాండి, నా ఫ్లాట్ అక్కడ, నా కార్ నెంబర్ ఇది అని ఎందుకు చెప్తున్నావు? అంటే నీ వెనక ఎంతమందిని పెట్టుకున్నావు, చూసుకుందాం రా అని చెప్తున్నావా? సో ఓకే, నార్మల్గా మాట్లాడుకుందాం. వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన ఇష్యూ, గౌతమి చౌదరి ధర్మా మహేష్కి జరిగిన ఇష్యూ, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ. నాలుగు గోడల మధ్యలో జరుపుకుంటారు, ఏదైనా కూడా ఇష్యూ అయితే వాళ్ళు సాల్వ్ చేసుకుంటారు. వాళ్ళకి నచ్చకపోతే కోర్టుకు పోతారు కదా, అక్కడ డిసిషన్ జరుగుతుంది కదా, డివోర్స్ కావాలనా లేదా అని. నీకెందుకు మధ్యలో? అంటే ఆమెకి నీకున్న సంబంధం ఏంటి? జనాలు నిజంగా ఈ యొక్క మూర్తి ఇలాంటి వాళ్ళనే నమ్ముతారు. వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళు చెప్పే కథలు, మేకప్ వేసుకొని వాళ్ళు చేసేదంతా ఆ మేకప్నే నమ్ముతారు జనాలు. మేకప్ పక్కోళ్ళకేస్తారు, వాళ్ళు వేసుకుంటారు. అది జనాలకు అర్థం అవ్వట్లే. ఇంకా సిన్సియర్గా క్లారిటీగా మాట్లాడుతుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి తప్పు లేనిది. అబ్బాయి ఎందుకంటాడు? ఒక లాజిక్గా మాట్లాడుకుందాం. ఆ అమ్మాయికి ఏ రిలేషన్షిప్ లేనిది అబ్బాయి ఎందుకు మాట్లాడతాడు అని అడుగుతున్నా. అంత క్లారిటీగా కనిపిస్తున్నాయి కదా. భోజనం చేస్తున్నా వాళ్ళ ఇంట్లో మూర్తి, భోజనం చేయడానికి వెళ్ళినవా లేకపోతే గౌతమి చౌదరిని కలవడానికి పోయినవా?
క్లారిటీ స్పష్టంగా కనిపిస్తుంది, అబ్బాయితో ఆడేది కనిపిస్తుంది. ఓన్లీ రీతు చౌదరిని అడ్డం పెట్టుకొని గౌతమి చౌదరి ఏం చేద్దాం అనుకున్నది? ఇలా ఎంతమందిని అడ్డం పెట్టుకున్నది? సీత, కిరాక్ సీతను కూడా అడ్డం పెట్టుకున్నది మొన్నటిదాకా, తనకి ధర్మ మహేష్కి రిలేషన్షిప్ ఉన్నదని. ఇప్పుడు కేవలం అంటే ఇప్పుడు నార్మల్గా మాట్లాడుకుందాం, ఒక బ్యాంక్ దగ్గర కొన్ని పైసలు వస్తాయి. వచ్చినప్పుడు బయట దొంగలు పైసల కోసము ఇట్లా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడు దొంగతనం చేయాలా అని. మరి Rithu Chowdary బిగ్ బాస్లు ఉంది, మరి తన పైసల కోసం ఆడే ఆటనా గౌతమి చౌదరి? ఆట కాదు, అది నిజం. వాళ్ళు ఆడేది ఓన్లీ పైసా కోసమే. ఎందుకు పైసల కోసం? నీకు పైసా కావాలంటే సంపాదించుకో. ఈ మూర్తిని అడ్డం పెట్టుకొని ఏంటి నాకు అర్థమవుతలేదు. ఇప్పటి వరకు వచ్చింది క్లారిటీ ఏంటి అంటే మూర్తికి గౌతమికి ఏదో సంబంధం ఉన్నది అని క్లారిటీగా అర్థమైంది. ఇన్ని రోజులు ధర్మాన్ని నెగటివ్ అనుకున్నారు, సరే అయి ఉండొచ్చు అనుకోవచ్చు, సరే అనుకుందాము, ఫ్రెండ్స్ ఏదో ఏదో రిలేషన్షిప్ ఉన్నది అనుకోవచ్చు, ఓకే సరే ఓకే అబ్బాయి అనుకోవచ్చు. అంటే ఈ అమ్మాయిలు, నేను మాట్లాడతా కొందరి గురించి మాట్లాడతా, అమ్మాయిలు ఏ రైట్ అయినా కోర్టు కానీ పోలీస్ స్టేషన్ కానీ ఏదైనా కూడా ఒక అమ్మాయికే హక్కు కరెక్ట్గా ఉంటుంది, అమ్మాయి తరపునే ఏదైనా నడుస్తుంది అనే విధంగా ముందుకెళ్తున్నారా? అబ్బాయికి న్యాయం జరగదు అనే విధంగా ఇలా చేస్తున్నారా? అర్థమైతలేదు. అంటే ఇప్పుడు న్యాయం అమ్మాయికి జరుగుతుంది అని తెలిసే అబ్బాయిలను ఇలా చేస్తున్నారేమో. Example, this is the example of Gautami Chowdary. తను చేస్తున్న ఆట, తన ఆడే ఆట ఓన్లీ పైసా కోసం. వీళ్ళిద్దరు ఆడే ఆట కేవలం మూర్తి గౌతమి చౌదరి ఆడే ఆట కేవలం పైసా కోసం మాత్రమే. చాలా క్లారిటీగా అర్థమైంది. ఈరోజు ధర్మ మహేష్ బయటకు వచ్చి మాట్లాడిండు, నా కొడుకుని చూపిస్తలేరు, ఒక్కసారి నా కొడుకుని చూపించండి అని వేడుకుంటున్నాడు. అన్నిసార్లు ప్రూఫ్తో సహా బయట పెడుతున్నాడు. వాళ్ళ అత్తమ్మకు మెసేజ్ చేసిన, అంటే గౌతమి చౌదరి వాళ్ళ మమ్మీకి మెసేజ్ చేసిన వాట్సాప్ కూడా చూపిస్తున్నాడు. చూపించినా కూడా ఎందుకు మూర్తి వద్దంటున్నాడా గౌతమి చౌదరి? నిన్నే అడుగుతున్నా, మీ బాబు మరి ఈయనతో ఎందుకు ఆడుతున్నాడు? ధర్మ మహేష్తో ఆడాల్సిన వ్యక్తి అంటే బాబు తన తండ్రితో ఆడాల్సిన ఆటలు మూర్తితో ఎందుకు ఆడుతున్నాడు? అంటే మూర్తితో ఆడిస్తావు కానీ తండ్రి దగ్గరకు పంపించవా గౌతమి?
అడగాలంటే పాయింట్లు ఆధారాలతోని బయటకు వచ్చిండు ధర్మ. ఇన్ని రోజులు నీ దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి అని బయట పెట్టినావు, కానీ ఈ రోజు అదే ధర్మ ప్రూఫ్లు బయట పెట్టకపోతే ధర్మ చేసింది తప్పు, రీతుని నెగటివ్, సీతాని నెగటివ్, ఇంతమందిని నెగటివ్ చేసి ఏం చేద్దాం అనుకుంటున్నావు గౌతమి చౌదరి అండ్ మూర్తి? ఇలా ఎలా ఎంతమందిని ఆడుకుంటారు ఇద్దరు కలిసి? సో ప్రస్తుతం జరిగేదైతే ఇది. మరి మూర్తి ఎందుకు మరి ఈ యొక్క గౌతమి చౌదరికి సపోర్ట్ చేస్తుండైతే ఇప్పటికి అర్థమైతలేదు. మరి క్లారిటీగా చూసుకుంటే మాత్రం, ప్రూఫ్లతో సహా చూసుకుంటే మాత్రం ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది. వెనుక మూర్తి ఉండి నడిపిస్తున్న ఆట అని ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టినట్టయితే అర్థమవుతుంది మనకి. చూద్దాము ఇంకేం జరుగుతుందో. మరి Dharma Mahesh బయటికి వచ్చిండు, మరి ఇంకెన్ని ఆధారాలు బయటకు వస్తాయి, ఏ విధంగా ఇంకా ఇది ముందుకెళ్తుంది అన్నది అయితే చూద్దాము. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. మళ్ళా నెక్స్ట్ ఏమవుతుంది, ఏ వీడియోస్తో బయటకు వస్తుంది అనేది అది కూడా మాట్లాడుకుందాం. ఏది కొంచెం చిన్నగా వచ్చినా కూడా దాని గురించి కూడా మనం ప్రశ్నిద్దాము. సో దయచేసి అందరికీ చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని నమ్మకండి. మూర్తి ఇలాంటి వాళ్ళని నమ్మకండి. సో దయచేసి అందరూ ఆలోచించండి. తప్పు తప్పే అనాలి, ఒప్పు ఒప్పే అనాలి. తప్పు ఉన్న వాళ్ళని కూడా మన దగ్గర పెట్టుకొని అది కరెక్టే అనడం తప్పు. అది నేను జర్నలిస్ట్ని అంటున్నాడు. జర్నలిస్ట్ చేయాల్సింది ఏంటి? ఒప్పు తప్పును తప్పనాలి, ఒప్పును ఒప్పనాలి. మరి ఆయన చేసేది ఏంది? మూర్తి చేసేది ఏంటి? ఆటలా? గేమ్ ఆడుతున్నారా? సో ప్రస్తుతం అయితే జరిగింది ఇది. నెక్స్ట్ మళ్ళీ ఏది బయటకు వస్తుందో దాని గురించి కూడా మళ్ళీ మాట్లాడుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి BLM media.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to BLM media. నేను మీ anchor rachana. మరి ప్రస్తుతం చూసుకుంటే 4-5 రోజుల నుంచి అయితే సో వీళ్ళు మాత్రమే కనిపిస్తున్నారు. ఏ ఛానల్లో చూసినా ఈ అమ్మాయి మాత్రం కనిపిస్తుంది. అమ్మాయి ఎవరు? గౌతమి చౌదరి. మరి గౌతమి చౌదరి గురించి మాట్లాడుకునే ముందు మరి తను ఏం మాట్లాడింది? Rithu Chowdary గురించి మాట్లాడింది. Rithu Chowdary bigg boss 9లో లోపల ఆట ఆడుతుంది. మరి గేమ్ ప్రకారంగా చూసుకుంటే లోపల రీతు గేమ్ ఆడుతుందా లేకపోతే బయట ఈ గౌతమి చౌదరి గేమ్ ఆడుతుందా అర్థమైతలేదు.
మరి డబ్బు కోసం ఆటలు ఆడే ఆట అనిపిస్తుంది నాకు ఇక్కడ చూసుకుంటే. నిన్నటిదాకా రీతు చౌదరిని నెగటివ్ అయిపోయింది, గౌతమి చౌదరి వల్ల Rithu Chowdary నెగటివ్ అయిపోయింది. సరే, ఒకటి మాట మాట్లాడుకుందాం. లిఫ్ట్లో వచ్చేటప్పుడు Rithu Chowdary ఒక్కసారి వచ్చింది. ఈరోజు ధర్మ మహేష్ బయటికి వచ్చి మాట్లాడడం కూడా జరిగింది. తను మాట్లాడకపోయి ఉంటే Rithu Chowdary తప్పు చేసిన అమ్మాయి అని ప్రతి ఒక్కరు అనుకున్నారు. ఎప్పుడైతే ధర్మ మహేష్ బయటకు వచ్చి మాట్లాడిండో అప్పుడు అసలైన నిజాలు బయటికి వచ్చినాయి. ఎందుకు అనంటే రెండు వీడియోలు బయటికి రిలీజ్ చేసింది. ఒక వీడియోలో చాలా క్లారిటీగా Rithu Chowdary కనిపిస్తుంది మనకి, ఇంకో రెండు వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు. ధర్మ చెప్పిండు వాళ్ళిద్దరూ వేరు, Rithu Chowdary ఒక్కసారి వచ్చింది, ఇంకొక వచ్చిన అమ్మాయి వేరు అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క గౌతమి చౌదరి డబ్బు కోసం రీతు చౌదరిని ఇలా బ్లేమ్ చేస్తుందా అని క్లారిటీగా అర్థమవుతుంది. ఇదంత పెద్ద స్కెచ్ కేవలం డబ్బు కోసము. ఇక్కడ చూస్తే మీకు అర్థమై ఉండొచ్చు, ధర్మ ఎంగిలి ప్లేట్లో మూర్తి ఎందుకు తిన్నాడు ఇక్కడ కనిపిస్తుందా? అసలు మూర్తి ఎవరు? జర్నలిస్ట్ మూర్తి. తనకి గౌతమి చౌదరికి సంబంధం ఏమిటి? ఇక్కడ చూస్తే అర్థం అవ్వచ్చు. సరే, ఒక అమ్మాయి బయటకు వచ్చింది, అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నా అనే విధం వేరు. మరి గౌతమి చౌదరి వాళ్ళ ఇంటికి మూర్తి ఎందుకు పోయిండు? మరి మహేష్ తిన్న ప్లేట్లో మూర్తి ఎందుకు తిన్నాడు? అంటే ఇన్ని రోజులు గౌతమి చౌదరి అన్నది ధర్మ మహేష్కి చాలా సంబంధాలు ఉన్నాయి, అమ్మాయిల పిచ్చి ఉంది అని మాట్లాడింది. మరి గౌతమి చౌదరికి ఏముంది? మూర్తికి గౌతమి చౌదరికి మధ్య ఏముంది? వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ చేయాల్సిన అవసరం ఏంటి? ధర్మ మహేష్ ప్లేట్లో తినాల్సిన అవసరం ఏంటి? అంటే ఆధారాలు బయటికి రావనుకున్నదా? నా దగ్గరే ఆధారాలు ఉన్నాయి, నేనే సీసీ కెమెరాలు పెట్టినా నాయే బయటకు వచ్చినాయి అనుకుందా? ఈరోజు ధర్మ మహేష్ బయటికి రాకపోతే ఈ ఆధారాలు ఉండేవా? అంటే ఇక్కడ క్లారిటీగా మనకు అర్థమైంది ఏంటి అంటే వీళ్ళిద్దరికీ సంబంధం ఉంది. మొన్న అన్నది కదా గౌతమి చౌదరి అన్నది, రీతు చౌదరికి ధర్మ మహేష్కి సంబంధాలు ఉన్నాయి అన్నది. మరి ఈరోజు మూర్తికి ఇంకా గౌతమి చౌదరికి ఏం సంబంధం ఉంది? ఏం సంబంధం లేనిది వాళ్ళ ఇంటికి పోయిండు. ఒక జర్నలిస్ట్గా నేను పెళ్లి చేసుకోలేదు, నేను ప్రజలకు అంకితం అని మాట్లాడిన మూర్తి ఈరోజు ఎవరికి అంకితం? గౌతమి చౌదరికి అంకితమా? ఈరోజు ఈయన ఆధారాలు బయట పెట్టకపోతే అంటే అన్న మనము ఈ జనాలు కూడా ఏంటి అనంటే, ఆ వచ్చింది గౌతమి చౌదరి 2 వీడియోలు రిలీజ్ చేయంగానే ఆ అమ్మాయి పాపం ఆ అమ్మాయిని మోసం చేసిండు ధర్మ అనే విధంగాతోని 2 వీడియోలు రిలీజ్ చేసి అతన్ని మొత్తం బ్యాడ్ చేసింది.